మళ్ళీ
ఇది కర్ణాటక బెంగళూరులో కూడా చేశారు సార్ నేరాలు. ఇక్కడ రాశాను సార్.
ఇది కాకుండా కర్ణాటక
రాయలంలో
రాయలం సార్, గోలాపూర్ సార్, రిజిస్ట్రేషన్ వస్తుంది, ల్యాండ్ ఉంది, అప్లికేషన్ ఇస్తే అలాగే.
అవును
చేస్తాం, మొత్తం ఫాలో అవుతున్నారు సార్.
నేను మన శ్రీధర్ అన్నయ్య.
చూడండి సార్ ఒకసారి.
ఒకసారి ఉండండి.
రావు తండ్రి కోటయ్య, ఈయన మన కేసులో కంప్లైనెంట్. ఇతను 16/8/2023 అంటే 2023 ఇయర్లో తనకున్న ఒక సైట్ని అమ్మి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో దానికి సంబంధించిన డబ్బుని ఒక 10 lakhs వరకు తన యొక్క యాక్టివా మోటార్ సైకిల్ సీటు కింద పేరు పెట్టుకుని సబ్ రిజిస్టర్ ఆఫీస్ వస్తే రాయలంలో ఒక ఇంటి ముందు ఆగాడు. ఆగి తన ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చేసరికి మళ్ళీ ఇంటికి వెళ్ళి చూసుకునేసరికి ఆ యొక్క క్యాష్ ఇంట్లో ఆ సీటు కింద మోటార్ సైకిల్ కనపడలేదు. దాని నిమిత్తం అప్పట్లో కేసు రిజిస్టర్ చేశారు 2 town police station crime number 148 of 2023 under section 379 ఐపీసీగా case నమోదు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆఫీసర్స్ దీని మీద శ్రద్ధ పెట్టి చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారు. రీసెంట్గా మన ఇన్స్పెక్టర్ కాళీచంద్ర గారు వాళ్ళ యొక్క team Israel and other constables అందరూ కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధగా పెట్టి మన క్రైమ్ మీటింగ్స్లో కూడా వీటి గురించి అడిగారు, డిక్కీ అఫెన్సెస్ గురించి ప్రత్యేకమైన శ్రద్ధ పెడితే దీనిలో బిట్రగుంటకు సంబంధించి ఇది ఒక హ్యాబిట్ అఫెండర్స్ ఉంటారు బిట్రగుంట అంతా, ఈ యొక్క డిక్కీ అఫెన్సెస్ ఇవి చేసేవాళ్ళు, రైల్వే అఫెన్సెస్. ఆ ఏరియా చెందిన పీట్ల మహేష్, తండ్రి పేరు మోషే, అలాగే బెంజమిన్, వీళ్ళిద్దరూ చేసినట్టు మనకి సమాచారం క్రెడిబుల్గా తెలిసింది. దీని మీద ఒక టీం సెపరేట్గా ఫామ్ చేసి Kalicharan and inspector and Israel SI Israel వాళ్ళ పార్టీ విజయ
శరత్.
శరత్ వీళ్ళందరూ, గోపి వీళ్ళందరూ కలిసి ఈ కేసులో దాదాపుగా ఒక వీక్ డేస్ నుంచి ఇదే పనిలో ఉంటే ఈరోజు అతన్ని పీరియాడికల్ వెంటాడుతుంటే మన ఏరియాకి వచ్చినట్టు తెలిసింది. ఈరోజు మన ఏరియాలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఇతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన దాని దగ్గర అతను వాటాకు వచ్చిన 10 లక్షలు 5 లక్షల అమౌంట్లో ఒక 3.5 లక్షల అమౌంట్ సీజర్ చేయడం జరిగింది ఈరోజు. ఇతని మీద ప్రీవియస్గా ఒక 11 కేసులు ఈ డిక్కీ అఫెన్స్లు ఉన్నాయి. మన నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలో, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా, నెల్లూరు, బెంగళూరు, కర్ణాటక ఈ ఏరియా అన్నింటిలో కూడా ఇతని మీద ఈ యొక్క డిక్కీ అఫెన్సెస్ ఉన్నాయి.
తిరుపతి, బెంగళూరు.
ఇవి కాకుండా ఇతని మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా ఒకటి ఉంది. అందుకని ఇతని మీద ఈ యొక్క బిట్రగుంట పిఎస్ పోలీస్ స్టేషన్లో 2 షీట్స్ ఉన్నాయి. ఒకటి ప్రాపర్టీ అఫెన్సెస్ మీద ఒక షీట్ ఉంది, సస్పెక్ట్ షీట్. రెండోది ఈ లా అండ్ ఆర్డర్ అఫెన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి అతని మీద రౌడీ షీట్ కూడా ఒకటి ఉంది. ఈ కేసు గురించి ఒక మన ఎస్పీ అద్నాన్ నయీం ఎస్పీ గారు, మన జిల్లా ఎస్పీ గారు పీరియాడికల్గా దీన్ని ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నారు. ఆ రివ్యూలో ఆయన భాగంగా ఆయన ప్రత్యేక శ్రద్ధ పెట్టమని చెప్తే మొన్న క్రైమ్ మీటింగ్లో దీని మీద అందరం కలిపి ప్రత్యేక టీం ఫామ్ చేసి దీన్ని డిటెక్ట్ చేయాలి.
దాంతోపాటు బెంచ్.
ఒక అక్యూజ్డ్ కూడా ఉన్న బెంచ్మెన్, ఆ బెంచ్మెన్ కూడా త్వరలో కూడా పట్టుకుంటాం జరిగింది ఈ కేసులో.
సార్, ఇతను పర్టికులర్గా ఎటువంటి
సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఎవరైతే ఈ క్యాష్ని లోపల ముఖ్యంగా సీట్ లోపల పెట్టుకోవడం, లేదా బ్యాగ్తో తగిలించుకోవడం హ్యాండిల్కి, లేకపోతే ఒక మన పెట్రోల్ ట్యాంక్ పైన ఉన్న బ్యాగ్లో ఈ క్యాష్ పెట్టుకోవడం చూస్తారు. చూసిన తర్వాత వాళ్ళని ఫాలో అవుతారు. ఎక్కడైతే ఆడికి వీక్ మూమెంట్ ఎక్కడంటే ఒక 10-15 నిమిషాలు ఎక్కడైనా బయట పార్క్ చేసి లోపలికి వెళ్ళడం అలాంటి చూస్తే వీళ్ళు ఇమీడియట్గా ఆ వెహికల్ టార్గెట్ చేసి దాన్ని ఏదైతే ఉందో క్యాష్ కానీ బంగారం కానీ దాన్ని ఇమీడియట్గా స్టీల్ చేస్తారు.